శ్రీమాత్రే నమః. అందరికీ చాలా ఆలస్యంగా శుభోదయం అండి. ఈరోజు పనులన్నీ లేట్ లేట్గా అయ్యాయి. ఇంకా ఏకంగా వంట కూడా చేసేసి మళ్ళీ ఇట్టే 12 అయిపోతుంది. నాన్నగారికి ఆలస్యం అవుతుందని వంట కూడా చేస్తాను. ఈరోజు నా టిఫిన్ అయితే పెసరట్లు, అంటే పెసలతో వారానికి 3 సార్లు అది తింటే మంచిది, మిగతా అప్పుడు ఎర్ర గోధుమ రవ్వ మంచిది అని చెప్తున్నారు డాక్టర్స్. మా డాక్టర్ గారు కూడా అదే చెప్పారు, ఎక్కువ ఇడ్లీలకి దోశలకి వెళ్ళొద్దు అని. అయినా దోశలు ఇడ్లీలు తగ్గించాం కానీ దోశలు తింటూనే ఉంటాం. వంట అయితే టమాటో రసం పెట్టానండి. అంటే ఎప్పుడు నేను చారు పెడతాను, సార్ రసం పొడేసి రసం పెట్టాను. వంకాయ కారం పెట్టి కూర చేశాను. వంకాయ కారం పెట్టి కూర ఎందుకు మళ్ళీ మీకు చూపించడానికి నవ్వుతారు, విజయ్ గారు వంకాయలు వదలరు అని అన్నాను. ఈ మధ్య అంత చేయట్లేదులేండి, ఎందుకంటే ఎండలకి అంత మంచి వంకాయలు రావట్లేదు. ఎండ ఏంటండి, నిన్న మాకు కొంచెం వర్షం పడింది, ఇవాళ ఎంత వేడిగా ఉందో తెలుసా చాలా. మరి మీకు ఎలా ఉందో కానీ తెలంగాణలో ఉన్న వాళ్ళకి కొంచెం వర్షాలు ఎక్కువ పడుతున్నట్టున్నాయి. మరి ఆంధ్రాలో ఇటు తక్కువగానే ఉన్నాయి, మరి ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి ఇటు అంత లేవు, మరి అటు రాయలసీమ అటు పడుతున్నాయి అన్నారు. మరి హై అలర్ట్ భారీ వర్షాలు అంటున్నారు కానీ ఏం లేదు. అయితే ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నానండి. అది నేను కళ్ళారా చూసిందే, మా ఇంటి దగ్గరగా జరిగిన సంఘటనే. ఒక పెద్ద ఆయన, ఇంకా పిల్లలు ఉన్నారట, వాళ్ళు ఎక్కడుంటారో నాకైతే అంత తెలీదు. ఆయన మాత్రం మా ఇంటి దగ్గరగా వేరే ఇల్లు అద్దెకి తీసుకుని ఉంటారు. కొడుకు ఈ ఊళ్ళోనే వేరే ప్రాంతంలో ఉంటాడు, స్టేట్ బ్యాంక్లో ఆఫీసర్. కోడలతో కుదరదుట. ఆయన వయసు ఎంత అంటారు, 90 సంవత్సరాలు. క్యారేజీ తెప్పించుకుని తింటూ ఒక్కరు ఉంటున్నారు. ఆయనకి పెన్షన్ వస్తుంది, కొడుక్కి డబ్బులు అవట్లేదు, ఈయనకి ఇంకా ఇళ్ళు ఉన్నాయి, డబ్బుకి అక్కడ డబ్బు సమస్య అన్నది కానే కాదు. ఆ మధ్య వచ్చేసారి తీసుకెళ్ళారట, కానీ మళ్ళీ ఆయన 10 రోజుల్లో తిరిగి వచ్చేసారు. మరి ఈ చేదస్తంతో ఈయన సర్దుకోవడం లేదా, వండి పెట్టడానికి ఆ కోడలికి ఇదా మనకు తెలియదు. ఒకవేళ చేదస్తం అయితే కొంత మనమే సర్దుకోవాలి, ఎందుకంటే వాళ్ళు మారరు. ఇప్పుడు మా నాన్నగారు పెద్దవారు ఉన్నారు, మా నాన్నగారు కొంచెం కోపిష్టి మనిషి, చేదస్తం మనిషే. ఒక్కొక్కసారి నాకు కూడా కొంచెం బాధ చిరాకు కూడా వస్తాయి, చెయ్యలేక ఓపిక లేక. మళ్ళీ అంతలో అనుకుంటాను, చిన్నప్పుడు మనం వీళ్ళని ఎంత విసిగించి ఉంటామో కదా, మనని విసిగించినప్పుడు వాళ్ళు ఓర్పు బట్టి మనల్ని ఇంత పెంచుకొచ్చారు కదా, అలాగే ఇప్పుడు వాళ్ళు ఇంకా చంటి పిల్లలతో లెక్క అలాగే విసిగిస్తారు అని మళ్ళీ నా మనసుకు నేనే సర్ది చెప్పుకుని చేస్తాను. వంట అది కూడా ఆయన ఏం తింటారో అదే వండుతాను. ఎందుకంటే మేము కూడా మేము కొంచెం ఏదైనా మసాలా వేసినా ఏదైనా వేసినా మేము తినేవాళ్ళం, తింటాం, అంత తినకుండా ఉండము. నేను ఎక్కువ తినను కానీ మసాలా మా వారు అది తింటారు. పిల్లలు ఉన్నప్పుడు ఎక్కువ వండేదాన్ని అలాంటివి స్పైసీగా ఉన్నవి. ఇంకా మా నాన్నగారు వచ్చాకైతే పిల్లలున్నా వాళ్ళకి వేరు, ఈయనకు వేరు. ఇంకా ఆ పిల్లలు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత పూర్తిగా ఆయన ఏం తింటే మేము అదే తింటాం, నేను ఈయన కూడా.
కొంచెం పాత పద్ధతి ట్రెడిషనల్గా తింటారుగా పెద్దవాళ్ళు, అలాగా అలా వాళ్ళకి ఏం కావాల్సిందో అది వండి పెట్టి ఏదో చెయ్యాలి. కానీ 90 ఏళ్ళ ఆయన్ని ఒక్కరిని ఉంచడం ఏంటండి? గమ్మున ఏదైనా పడిపోవచ్చు, ఏదైనా అవ్వచ్చు. అలాగా కోడళ్ళైనా అలా చూడడానికి బాధపడిపోతే ఎలాగండి? అదే ఆయన ఇచ్చే రేపొద్దున ఆస్తిపాస్తులు అన్నీ తీసుకుని అనుభవించరా? కొడుకులు గట్టిగా ఏమీ చెప్పలేరు. ఈ స్థితి రేపొద్దున మనకు కూడా వస్తుంది అన్న విషయం ఆలోచించుకోవాలండి ఎవరైనా. అందరూ పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళేగా, అలా యవ్వనంతోనూ ఓపికతోనూ ఎవ్వరూ ఉండిపోరు. పైగా అప్పటి రోజులు మనిషి కాబట్టి ఆయన 90 ఏళ్ళు వచ్చినా ఒకరు ఉండగలుగుతున్నారు. ఇప్పుడు వాళ్ళకి 50 ఏళ్ళకే ఓపికలు పోతున్నాయి. అసలు అన్నేళ్ళు ఉంటారో ఉండరో తెలియదు. ఓపికగా అయితే అస్సలు ఉండరు. 60 ఏళ్ళు వచ్చేటప్పటికే ఎవ్వరికి వండ్లలోనూ ఓపిక ఉండడం లేదు. అందుకని అలా పెద్ద ఆయన్ని వదిలేసి అలా బాధ్యతారాహిత్యంగా ఉండడం చాలా తప్పు. అంటే అక్కడ పెద్ద ఆయన చాదస్తం కూడా ఉండి ఉండొచ్చు. సాధారణంగా అత్తగారికి కోడలికి కుదరదు, అంతేగాని మామగారికి కోడలికి కుదరకపోవడం ఏమిటో. ఆవిడేదో వండి పెట్టేసి అక్కడ ఏదో ఆయన కాస్త వడ్డించేసి మిగతావేవో ఆవిడ పని ఆవిడ చూసుకోవచ్చు కదా. ఏంటో మరి అక్కడ. కానీ చూడడానికి మాత్రం అందరూ ఆ కొడుకుని కోడల్నే అనుకుంటున్నారు. మరి ముసలాయన ఒక్కరు ఉంటే ఎవరైనా అలాగే అనుకుంటారు కదా. అది పోనీ డబ్బు సమస్య, ఈయన పోషించాలి, ఈయన మీద డబ్బు పెట్టాలి అంటే డబ్బు సమస్య కానే కాదు. కొడుకు మంచి ఆఫీసరు, ఈయన పెన్షన్ ముసలాయన పెన్షన్ ముసలాయనకే వస్తుంది. అది కాక ఆయన ఇళ్ళు ఉన్నాయి, అద్దెలు వస్తాయి. మరి అలాంటప్పుడు ఎవరినైనా మనిషిని పెట్టైనా చేయించాలి. అలా ఒక్క ఆయన్ని వదిలేసి ఆయన ఒక్కొక్క రోజు తింటారట. ఆ క్యారేజీ మా మంగ చెప్తూ ఉంటుంది, ఇచ్చేస్తారట నచ్చపోతే తినకుండా పట్టుకుపోమ్మంటారట. వీళ్ళు ఎవరినైనా పిలిచి, పక్కనున్న వాళ్ళని పిలిచి ఇచ్చేస్తారట. అలాగా అయ్యో అనిపించింది అనమాట నిజంగా. రోజులన్నీ వెళ్ళడం ఒక ఎత్తు అండి, వృద్ధాప్యం వెళ్ళడం ఒక ఎత్తు నిజంగా. అది వృద్ధాప్యం సజావుగా వెళ్ళడం నిజంగా పూర్వజన్మ సుకృతం అంతే. అయితే నాకు చాలా విన్నాక చాలా బాధ అనిపించింది. అలా ఉంటే ఎలాగా, పిల్లలు చిన్నప్పుడు అంతా మన ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేస్తారు. వాళ్ళకి ఓపిక లేని వయసులో మరి చూడాలి కదా. కొంతమంది తొందరగానే పోతారు, కొంతమంది ఎక్కువ వయసు ఉంటారు. ఏదైనా సరే చూడాలి. ఒకవేళ తండ్రి దగ్గర డబ్బు లేకపోయినా ఓ ముద్ద పెట్టడానికి కూడా కష్టపడి కొడుకు పెట్టాలి. మరి చిన్నప్పుడు తండ్రి కష్టపడి పిల్లల ఫీజులు అన్నీ కట్టడా? ఓపిక లేకపోయినా ఇంకో రకంగా అయినా సంపాదించి కట్టదామని చూస్తారు. ఎంత స్థితిపరుడు ఎలాగా కడతాడు, అంత స్థితి లేని వాళ్ళు కూడా వాళ్ళకి ఏదైనా చేద్దామనే తాపత్రయపడతారు పిల్లలకి. అలాగే అంత ముద్ద అన్నం పెట్టడానికి కూడా పిల్లలు బాధపడకూడదు. పైగా ఇక్కడ అసలు డబ్బు సమస్యే కాదు. మరి ఈ ముసలాయన వెళ్ళి వచ్చేస్తున్నారంటే ఈయనకి చాదస్తంతో కుదరదా? ఇదివరకు ఒకసారి నేను ఇలాంటి వాళ్ళని చూశాను. మామగారికి కోడలికే పడదు వాళ్ళకు కూడా.
అక్కడ డబ్బు సమస్య లేదు, కానీ మామగారికి కోడలికి పడదు. అలా అనుకుంటే ఎలాగా? పెద్దవాళ్ళు కూడా ఏదో ఉన్నంతలో సర్దుకుపోవాలి. మనుషులతో మన వాళ్ళతో కలిసి ఉన్న ఇది వేరు, ఒంటరితనం వేరు. ఈ నింద వెళ్ళి పిల్లల మీదే పడుతుందిగా. ఈ ఒకవేళ ఈయనకి చేదస్తమైనా లేదు, అలాంటి ఆయన గట్టిగా చెప్పి వీళ్ళు పిల్లలు తీసుకుపోవాలి. లేకపోతే మిగతా పిల్లలు ఎవరో ఒకళ్ళు తీసుకెళ్ళి చూడాలి కదా. ఇంకా మొత్తం నలుగురు పిల్లలట, మరి కూతుళ్ళు వదిలేసి కొడుకులు వదిలేసి ఆయన మా నాన్న ఒక్కరిని, అది చాలా తప్పండి. నేను చెప్తున్నాను కదా, వృద్ధాప్యం సజావుగా వెళ్ళడం అన్నది పూర్వజన్మ సుకృతమే. ఈ సమస్య అందుకే వృద్ధాశ్రమాలు ఇవన్నీ వచ్చాయి. ఈయన అందులో చేరకుండా ఇల్లు అద్దె తీసుకుని ఉంటున్నారు. అది తీసుకున్నారో వాళ్ళ ఇల్లే అనుకుంటా, అది ఇంకో ఇల్లు అందులో ఉంటున్నారు. ఇదండి ఈ సంగతి. పెద్దవాళ్ళని అలా వదిలేస్తే ఎలాగా అనిపించింది. నేనేదో గొప్పగా చెప్పట్లేదు, కానీ నాకు ఓపిక ఉండదండి ఒక్కోసారి. అసలు ఈ మధ్య వీడియోస్ కూడా నేను రెగ్యులర్గా చేయలేకపోతున్నాను. అందుకే ఓపికన్నా లేకపోయినా మా నాన్నగారు తినలేరని, ఏదో మన దగ్గర ఉన్నారు కదా అని మనం అలా చూడకూడదు అని చెప్పి జాగ్రత్తగా ఆయనకి ఏం కావాలో, అసలు మా నాన్నగారికని కాదు ఎవరికైనా సరే తిండి విషయంలో మా దగ్గర చేసి వాళ్ళకి అవనివ్వండి, ఎవరికి అవనివ్వండి, మా వారికి అవనివ్వండి, పిల్లలకి అవనివ్వండి, నా దగ్గర మా ఇంటికి భోజనానికి వచ్చిన వాళ్ళకి అవని, ఎవరికైనా తిండి విషయంలో మాత్రం నాకు ఎవరికి లోటు రానివ్వకూడదు అనిపిస్తుందండి. ఎవరికైనా ముందు కడుపు చూడాలంటారు. ఎందుకో ఆ విషయం నాకు బాగా చిన్నప్పటి నుంచి బుర్రకు ఎక్కువ నాటుకుపోయింది. నేను ఎవరిదైనా ముందు కడుపే చూస్తాను, వాళ్ళ కడుపు నిండిందా లేదా అని చెప్పి. ఇదేదో అతిశయంగా చెప్పడం లేదు, అసలు చెప్తున్నాను. అలాంటిది ముసలి వాళ్ళకి అంత వండి పెట్టి వాళ్ళకి ఏం కావాలో చూడ్డానికి, అదే వాళ్ళు ఇచ్చిన ఆస్తులు అవి అనుభవిస్తామా, వాళ్ళని చూడడానికి బాధపడతామా? చాలా తప్పు కదా. మనకి ఏదో ఒక రోజు వస్తుంది పెద్దతనం, అప్పుడు అలాగే వదిలేస్తే మన ఎలా ఉంటుంది? చాలా తప్పు కదా. ఇదండి ఈరోజు నేను చెప్పదలుచుకున్న విషయం, నేను ప్రత్యక్షంగా చూసిన విషయం ఇది. మీ అందరి నిన్న మీరు అందరూ ఎంతో అభిమానంగా చేశారు. నేనేం ఆ కామెంట్లు పట్టించుకోలేదు, కానీ నాకు నవ్వొచ్చింది. చూస్తాట, నెగిటివ్ ఉంటే నెగిటివ్ చెప్తాను నేను అంటారు. ఏదో వాదన వద్దు అంటే ఒక్కోసారి అక్కర్లేని వాటికి కూడా వాదనలు అవుతాయని వద్దని చెప్తాం. మీ ఇంట్లో సమస్య బట్టి కొట్టుకు చావండి, ఎవడో వద్దనలేదు కదా, నేను వచ్చి చూడలేదు కదా సమస్య ఏంటో. వాళ్ళ ఎవరి సమస్యని బట్టి వాళ్ళు కొట్టుకుంటారు. నేనైనా దాంతే, నేను మా ఎవరైనా దెబ్బలాడుకోవచ్చు. అలా చెప్పిన చిన్న చిన్న విషయాలకి వాదనలు వద్దు. ఒక్కోసారి చిన్న విషయాలకే వాదనలు అవుతాయి, అవి అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది, అంతే కదా.
మీ అందరూ కూడా నేను ఈరోజు చెప్పిన టాపిక్ మీద మీ అభిప్రాయం తెలియజేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి? ఉంటాను. అందరూ కులాసానా, ఎండలకి జాగ్రత్తగా ఉండండి. ఎండలు ఎండలే, ఒక పక్కన కరోనా అని భయపెడుతున్నారు. రెండు విషయాలకి కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అందరూను మన వాళ్ళందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. మీ స్నేహితురాలు విజయ పన్నాల. అందరూ తప్పకుండా లైక్ చేయండి.